మహాకుంభమేళాలో ఓ వ్యక్తికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఎలా అంటే తెలుగు రాష్ట్రాల్లోనూ ఆమెకు ఇప్పుడు చాలామంది ఫ్యాన్స్ అయిపోయారు. ఇంతకీ ఆమె ఎవరు? ఎందుకింత వైరల్ అవుతుంది? ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా ఘనంగా జరుగుతుంది. త్రివేణి సంగమం వద్దకు కోట్లాది మంది భక్తులు వస్తున్నారు. అయితే ఇక్కడ ఎవరో ఊహించని ఒక వ్యక్తి మాత్రం బాగా వైరల్ అవుతుంది. ఆమె పేరు మోనాలిసా. మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన వ్యక్తి ఆమె. కుంభమేళాలో దండలు అమ్ముతూ కనిపించింది. ఆమెకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో షేక్ చేస్తున్నాయి. ఎవరబ్బా ఈ న్యాచురల్ బ్యూటీ అంటూ తెగ సెర్చ్ చేస్తున్నారు జనాలు. అందమే అసూయపడేలాంటి రూపం, ఆమె కళ్ళు, ఆమె నవ్వు జనాలను పడిపోయేలా చేస్తున్నాయి. ఎవరో కళాకారుడు చెక్కినట్లుగా ఉన్న మోనాలిసా రూపం చూసి ఫిదా అయిపోతున్నారు. మహాకుంభమేళాకు వచ్చిన విదేశీయులు కూడా ఆమెతో మాట్లాడుతున్నారు. ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారు. అందరికీ నవ్వుతూ మోనాలిసా సమాధానం ఇస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో బాగానే వైరల్ అయ్యాయి. పొడవాటి హెయిర్, అల్లిన జుట్టుతో ఆమెను చూస్తూ మురిసిపోతున్నారు జనాలు. ఇప్పుడు ఈ మహిళ సెన్సేషన్గా మారింది. ఇన్స్టాగ్రామ్లో ఆమె వీడియోలు, ఫోటోలతో నిండిపోయాయి. సెల్ఫీలు, వీడియోలతో ఆమె చుట్టూ జనాలు చేరుతున్నారు. ఒక వీడియోలో ఒక వ్లాగర్ ఆమెను ఎక్కడి నుండి వచ్చావని అడగ్గా ఇండోర్ నుంచి అని సమాధానమిచ్చింది. సాంప్రదాయబద్ధమైన దుస్తుల్లో మెడలో రకరకాల పూసలు, దండలు ధరించింది మోనాలిసా. చేతిలో బ్యాగ్తో ఘాట్ వద్ద దండలు అమ్ముతూ కనిపించింది. సోషల్ మీడియాలో కామెంట్ సెక్షన్లు ఆమెను పొగుడుతూ కనిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోనూ ఆమెకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె కళ్ళు చూసి పడిపోతున్నామని జనాలు కామెంట్స్ పెడుతున్నారు. కొందరు హార్ట్ ఈమోజీలతో తన అభిమానాన్ని చూపిస్తున్నారు. ఓ వీడియోలో ఆమెకు పెళ్ళైందా అని ఓ వ్యక్తి ప్రశ్నించాడు. యువతి మాత్రం హుందాగా తల్లిదండ్రులు చూసిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటానని సమాధానమిచ్చింది. మొత్తానికి మహాకుంభమేళాలో మోనాలిసా సోషల్ మీడియాలో సెన్సేషనల్ అయిపోయింది.